జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వం, శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నవరం గ్రామంలో ఆయన యొక్క సేవలను, పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా ఆయన చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ చరిత్రను సృష్టించినటువంటి మహానుభావుడు శ్రీ నా శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన స్థాపించినటువంటి పార్టీలో తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అదే సుపరిపాలనను మరలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం వైకాపా ఏదైతే ఉందో అహంకా అహంకారపూరితమైనటువంటి మరి ధోరణితో ముందుకు వెళ్తూ ప్రజా సంక్షేమాన్ని విస్ విస్మరించి ప్రజల యొక్క అభివృద్ధి కొరకు ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా నియంత్రిత పోకడలతో మరి పాలన కొనసాగిస్తూ ఉంది. ఈ పాలనలో రాష్ట్ర ప్రజలందరూ కూడా విసిగిపోయి వేసారిపోయి ఈరోజు మరలా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉన్నారు. దాని గురించి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వంలో మేమందరము కూడా మరలా తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొని రావడానికి, మరలా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలను నెరవేర్చడానికి రాజా ప్రభా గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్నాం అని చెప్పేసి అని ఈ వర్ధంతి ద్వారా తెలియజేస్తూ మరి నందమూరి తారక రామారావు గారికి అన్నవరం గ్రామంలో ఘన నివాళులు మేము అర్పిస్తా ఉన్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వం. శ్రీ.